ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 53, రెండవ భాగం. నా స్వాధిష్టాన చక్ర అనుభవాలు. మేమిద్దరం స్వాధిష్టాన చక్రం మీద దృష్టి పెట్టి దాన్ని జాగృతి చేసుకోవాలని ధ్యానం చేస్తున్నా కూడా తిరిగి మహాగణపతి స్వరూపం ధ్యానమందు తరచుగా ఇలా 41 రోజుల పాటు కనపడసాగింది. మా ఇద్దరికి కారణం ఏమిటో తెలియరాలేదు. అంటే మూలాధార చక్ర సాధన ఇంకా పూర్తి కాలేదా అనే సందేహంలో సతమతమవుతూ ఉండగా ఒకరోజు ధ్యానంలో ఒక తెల్లని దివ్యమణి కనిపించసాగింది. ఇదేంటి కొత్తగా, ఈ మణిని ఎప్పుడు ఎక్కడా కూడా చూడలేదు అనుకుంటూ మా ధ్యానాలు, వాడేమో శ్రీశైలంలో, నేనేమో మా ఇంటిలో ధ్యానం చేస్తూ ఉంటే ఇలా మణి దర్శనాలు రావడం ఆరంభమైంది. ఇది దేనికి సంకేతమో మాకు అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత ఈ మణి లోపల మాకు కనిపించే మహాగణపతి ఉన్నట్లుగా అగుపించడం ఆరంభమైంది. వామ్మో, ఇదేంటి, మణి మరియు గణపతి కలిస్తే వచ్చేది గణపతి మణి. అంటే మనకి గణపతి మణి గురించి ఏమైనా చెప్పాలని అనుకుంటున్నాడా? అసలు ఇంతవరకు శమంతకమణి, నాగమణి, కౌస్తుభమణి, రుద్రమణి ఇలా వీటి గురించి పుస్తకాలలో చదివినట్లుగా గుర్తు. కానీ ఎక్కడా కూడా ఈ గణపతి మణి గురించి చదివినట్లుగా లేదు అనుకుంటూ ధ్యానం చేయటం, ఈ గణపతి మణి రూపం కనబడడంతో దాని వెలుగులకి మా కళ్ళు మూసి ఉన్నా కూడా తట్టుకోలేకపోవడంతో ధ్యానభంగమై కళ్ళు తెరవటం ఈ మధ్య చాలా తరచుగా జరుగుతూ ఉన్నది. ఇది ఇలా ఉండగా ఒకరోజు నా దగ్గరికి కాశీఖండం పుస్తకం నా దగ్గరకు వచ్చింది. దాని మొదటి పేజీ తీయగానే దానిపైన మహాచింతామణి గణపతి అని ఉంది. దాని ఫోటో కూడా ఉంది. దానిని చూడగానే నాకు వెంటనే స్ఫురణకు వచ్చి, అంటే ఇన్నాళ్ళు మనకి ధ్యానంలో కనిపించేది గణపతి మణి కాదని చింతామణి గణపతి అన్నమాట. ఇది మీ ఇంట్లో ఉంటే అన్ని రకాల చింతలను తొలగిస్తాడు. అందుకే ఈ మణికి చింతామణి అనే పేరు వచ్చినట్లుగా మహాశివుడికి ఉన్న అన్ని రకాల చింతలు డుండి గణపతి తీర్చడం వలన ఆయనకి చింతామణి గణపతిగా స్వయంగా మహాశివుడే నామకరణం చేసినట్లుగా ఈ పుస్తకంలో చదవటం జరిగింది. అంటే మూలాధార చక్ర సాధన పరిసమాప్తి అయ్యింది అనటానికి సూచనగా చింతామణి గణపతి వస్తాడని మాకు అర్థమైంది. కానీ ఎలా, ఈ కాలంలో అది ఎక్కడ ఉంది, అది మాకెలా తెలుస్తుంది, మాకెలా వస్తుంది, అది తీసుకుంటే మాయలో పడతామా లేదా మాయ దాటుతామా, ఏమీ అర్థం కాని పరిస్థితి అన్నమాట. అక్కడ ఇదే పరిస్థితిలో శ్రీశైలంలో మా జిజ్ఞాసి కూడా ఉన్నాడు. వాడికి అది చింతామణి గణపతి అని తెలిసింది. వాడికి దాని మీద ఏదో తెలియని ఆసక్తి మొదలై దానిని ఎక్కడ ఉన్నా ఎలాగైనా సంపాదించాలనే ఆశ పుట్టింది.
ఆశ మాయ అంటే ఇదే కాబోలు. ఆశ, భయం, ధన, కాంత, స్పందన మహామాయలు వస్తాయని యోగులు తమ అనుభవాల ద్వారా లోకానికి తెలియజేసినారు. ఇందులో మనవాడు అలాగే నేను కూడా మాకు తెలియకుండా చింతామణిని చూడాలనే ఆశ నాకు ఉంటే దాన్ని ఎలాగైనా పొందాలనే ఆశ వాడికి కలిగింది. మేము ఆశ మాయలో కూడా ఉన్నామని గ్రహించలేని స్థితి అన్నమాట. ఇలా కొన్ని రోజుల తరువాత మా వాడికి ధ్యానంలో చింతామణి ఎక్కడ ఉందో, ఏ రూపంలో ఉందో కనపడసాగింది. వెంటనే వాడు తనకి ధ్యానంలో కనిపించిన చోటుకి వెళ్తే అక్కడ నల్లని తెల్లని జేగురు శిల మొక్క కనపడింది. దానిని చూస్తుంటే కూర్చుని ఉన్న గణపతి ఆకారంగా ఉంది. కానీ అది మణిలాగా మెరవటం లేదని, మణికాంతులు లేవని నాకు టెలిపతి ద్వారా తెలియచేసినాడు. నాకు దాంతో ఎలాగైనా దానిని ఒక్కసారైనా చూడాలని ఆశ కలిగింది. కానీ ఆ అవకాశమే లేదు. మేమిద్దరం కూడా మా సాధన పరిసమాప్తి అయ్యేదాకా ఒకరినొకరు ప్రత్యక్షంగా ఎదురు పడకూడదని అనుకున్నాం కదా. కానీలే ఏం చేద్దాం అనుకున్నాను. వాడికి దొరికిన శిలను వాడు పరీక్షలు చేయడం మొదలుపెట్టాడు. నాకు ఆకలి వేస్తుంది, నువ్వు నిజంగా చింతామణివైతే ఈ చింతను తొలగించు అనగానే ఎవరో భక్తుడు ఇక్కడికి వచ్చి చక్కెర పొంగలి ప్రసాదంగా ఇచ్చి వెళ్ళినాడట. అయితే ఇప్పుడు నాకు విపరీతంగా దాహం వేస్తుంది, దాని చింత తీర్చు అనుకోగానే, స్వామి నా దగ్గర మంచినీళ్ళ డబ్బాలు 3 దాకా ఉన్నాయి, ఇవి నాకు అవసరం లేదు, బరువు తగ్గుతుంది కదా, ఈ బాటిల్ తీసుకోండి అంటూ ఒక యువకుడు వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చాడట. ఈసారి ఇలా కాదనుకుని దుఃఖ చింత లేకుండా చెయ్యి చూద్దాం అనుకున్నాడట. కొన్ని నిమిషాల తర్వాత ఎవరో పిలిచినట్లు ఒక సాధువు తన దగ్గరికి వచ్చి, స్వామి మీరు కూడా సన్యాస దీక్షలో ఉన్నారా? మంచిది. ఇంత చిన్న వయసులోనే దీక్ష తీసుకున్నారా? మంచిది. ఆశా మోహాలు ఛేదించి పరమాత్మ వైపు నడవాలని అనుకుంటున్నారు. మీలాంటి వారికి మాలాంటి వారికి చింతలు తప్పడం లేదు. ఆకలి దప్పికలు బాధలు ఉండనే ఉంటాయి, కానీ దుఃఖబాధ కూడా ఉంటుంది. ఏమీ లేదు స్వామి, కొన్ని సంవత్సరాల నుంచి నేను ఒకరితో కలిసి సాధన చేస్తున్నాను. రాత్రి వాడికి ఉన్నట్టుండి విపరీతమైన ఆయాసం వచ్చి గుండె నొప్పి అంటూ గుండె పట్టుకొని చనిపోయాడు. వాడిని అలా చాలా దగ్గరగా చూసిన వాడిని, వాడి చావును కూడా చూసేసరికి ఆపుకోలేని దుఃఖం వస్తుంది. అన్నీ వదిలేసిన మనకి దుఃఖం దేనికి స్వామి? దానిని కూడా వదిలేయాలి స్వామి, వదిలేయాలి అంటూ వీరావేశంతో అతనికి చెప్పి దుఃఖమును జయించాలి, జయించాలి, దానికి చింత తొలగించుకోవాలి అంటూ వెళ్ళిపోయాడట. మనవాడికి నోట మాట రాలేదట. వామ్మో, దీనిని ఏమడిగితే అది తీరుస్తుందని, మనకున్న చింతలు తొలగిస్తుందని గ్రహించి దానికి నమస్కారాలు చేస్తూ, చింతామణి గణపతి నన్ను క్షమించు, నీవు నా దగ్గరికి వచ్చి గంట కూడా కాలేదు, అంతలోనే నా మనస్సుకి ఎన్నో కోరికల చింతలు కలిగించావు, వాటిని తీర్చావు. అదే నీవు నా దగ్గర ఉంటే నా బతుకు లేనిపోని కోరికలతో గడిచిపోతుంది. నన్ను క్షమించు, నిన్ను భరించడం నా వల్ల కాదు. నేను కోరిక లేని వాడిలాగా మారాలని అనుకుంటున్నాను, నువ్వేమో కోరికలు తీర్చేవాడిలాగా ఉన్నావు. కోరిక లేని వాడికి కోరిక ఇచ్చేవాడితో ఏం పనుంటుంది? నువ్వు అవునా కాదా అని పరీక్షించినందుకు నన్ను క్షమించు. నువ్వు నాకు ఎక్కడ దర్శనమిచ్చినావో నేను అక్కడే ఉంచుతాను అని దానిని తీసుకొని ఏమాత్రం ఆలోచించకుండా యథాస్థానంలో పెడుతూ ఉండగా ఆ రాతి నుంచి కొన్ని రకాలైన మెరుపు కాంతులు రావటం గమనించాడట.
దానిని దొరికిన చోట పెట్టి వెనుదిరిగి చూడకుండా ముందుకు సాగిపోయాడని నాకు వివరాలు తెలియచేసినాడు. కనీసం వాడైనా ఈ మణిని చూశాడు కదా అనుకుంటూ బాధతో ధ్యానంలో కూర్చోగానే ఏదో గుడి, దాని ఆవరణం రెండు వెంకన్న శిలామూర్తులు కూడా కనపడసాగాయి. ఇది ఎక్కడ ఉంది, ఇది ఏం గుడి, ఇది ఎందుకు కనపడుతుందో అనుకుని ధ్యానభంగమై కళ్ళు తెరవడం జరిగింది. ఇదే దృశ్యం కొన్ని రోజుల పాటు నన్ను ధ్యానంలో వెంటాడింది. అప్పుడు ఈ గుడి గురించి విచారించగా చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల వెంకన్న స్వామి అని తెలిసింది. ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళమని చెప్తున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ విచిత్రంగా మా కుటుంబ సభ్యులంతా కలిసి దానిని అలాగే దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో గుళ్ళు కూడా చూడాలని అనుకుని ప్రయాణం కట్టారు. మేం బస్సు ఎక్కాం. బస్సు ద్వారకా తిరుమల చేరుకొని దిగి దిగగానే పుస్తకాలు అమ్ముకునే ఒక కుర్రాడు నా దగ్గరికి వచ్చి, అన్నా అన్నా పొద్దున్నుంచి ఒక పుస్తకం కూడా అమ్ముడుపోలేదు, కనీసం నువ్వైనా ఈ పుస్తకం కొను అంటూ వాడే ఒక పుస్తకం తీసి నా చేతిలో పెట్టాడు. వీడేంటి నాకు కావలసిన పుస్తకాలు కొననీయకుండా వాడికి కావలసిన పుస్తకం అమ్ముతున్నాడు అనుకొని చూస్తే అది ఆ క్షేత్రానికి సంబంధించిన పుస్తకం కావడంతో మారు మాట్లాడకుండా కొనడం జరిగింది. అందులో చూస్తే కపిల మహర్షి భక్తికి వెంకన్నస్వామి దర్శనం ఇవ్వడం, అది కూడా పాదాలు భూమిలోనే ఉండిపోవడంతో పాదమూర్తి కోసం మరొక వెంకన్న విగ్రహమూర్తిని ఉంచినారని, ఈ మహర్షి దగ్గర చింతామణి ఉండేదని, దానిని ఆయన పాదాల కింద ఉంచడం జరిగిందని, అందుకే మొదట విగ్రహమూర్తి పాదాలు కనిపించకుండా ఏర్పాట్లు చేశారని, రాత్రిపూట గుడి తలుపులు మూసివేసిన తరువాత లైట్లు ఆరిపోయిన తరువాత సుమారు అర్ధరాత్రి 12 గంటల తరువాత గాలిగోపుర శిఖరం నుంచి కాంతులు ఈ మణి నుండి బయటకు వస్తాయని చదవగానే, ఓహో, ఈ విధంగా మహాగణపతి తన చింతామణి మహత్యమును చూపబోతున్నాడా అనుకొని ఇక్కడ ఏం కోరుకుంటారో వారి చింతలు బాధలు తొలగుతాయని కొసమెరుపుగా వ్రాయటం జరిగింది. ఇక్కడ కోరుకోవడానికి ఏముంది, మోక్షప్రాప్తి తప్ప అనుకొని కాటేజీని చేరుకోవడం, ఆయన దర్శనం చేసుకోవటం, అర్ధరాత్రి ఎప్పుడవుతుందా అని ఎదురు చూడటం జరిగింది. 2 రోజుల వరకు నాకు ఏమీ కనిపించలేదు. పైగా గుడి లైట్లు వేసి ఉన్నాయి. కానీ వాటిని ఆపండి అని చెప్పలేం కదా అనుకుంటూ నిరాశగా ఎదురు చూశాను. మరో రోజు అనుకోకుండా గుడి పరిసరాలంతా కరెంటు పోవటం, వాళ్ళు జనరేటర్ కోసం వెళ్ళటం, మిగిలిన ఈ కొద్ది సమయంలో చిమ్మ చీకట్లో గాలి గోపుర కలసం వైపు నేను అనుకోకుండా చూడటం, అతి సన్నని చిన్న కిరణం దాని మీద నుండి పైకి ఒకటి అడుగుమేర ప్రసరిస్తుందని తెలియగానే నాకే ఆశ్చర్యం వేసి ఒకటికి 3 సార్లు కళ్ళు నలుపుకొని తీక్షణంగా చూసేసరికి సరిగ్గా ఖచ్చితంగా కనపడింది. కాకపోతే గుడి చుట్టూ బల్బులు వెలుగుల వలన ఈ అతి సన్నని కాంతిపుంజం కనపడటం లేదని గ్రహించేసరికి అకస్మాత్తుగా మళ్ళీ కరెంట్ రావటం, అది మళ్ళీ బల్బుల వెలుగు కాంతులలో ఈ మణికాంతి కలిసిపోవడంతో ఈ విధంగానైనా చింతామణిని చూపినందుకు మహాగణపతికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ యాత్రను ముగించుకొని ఇంటికి వచ్చి యథావిధిగా ధ్యాన ప్రక్రియ సాధనలో మునిగిపోయాను. నాకు కలిగిన ఈ చింతామణి అనుభవం టెలిపతి ద్వారా మా జిజ్ఞాసికి చెప్పడం జరిగింది. అలాగే అమెరికా డాలర్ నోటు వచ్చినట్లుగా, అనగా చింతామణి శిలబొమ్మ దాని వెనుక ఉందని చెప్పడము జరిగింది.
స్వాధిష్టాన చక్ర జాగృతి. ఇక నా ధ్యానం అంతా తిరిగి స్వాధిష్టాన చక్రం మీద పెట్టేసరికి లక్ష్మీనారాయణ కనిపించాడు. అది కూడా నీడలాంటి లీలారూపంతో కనిపించి కనిపించినట్లుగా కనిపించాడు. ఇలా కొన్ని రోజుల తరువాత నాకున్న నా ఉద్యోగం పోయింది. చేస్తున్న ఉద్యోగం పోయేసరికి మనస్సు వికలమైంది. మరోచోట ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా నాకు రావటం లేదు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు మానివేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతలో మా శ్రీమతి కూడా అప్పటిదాకా తను చేస్తున్న ఉద్యోగంలో మార్పులు వచ్చాయి. కొన్నాళ్ళ పాటు అన్నీ భరించి చేసింది, కానీ తర్వాత ఏమీ చేయలేని పరిస్థితి. నా ఉద్యోగం పోయిన 3 సంవత్సరాల దాకా చేస్తూ ఉండేది. కానీ అనుకోకుండా ఆమెకి కూడా ఉద్యోగ సమస్యలు వచ్చేసరికి తను కూడా ఉద్యోగం వదిలేసే స్థితికి చేరుకుంది. అసలే స్వాధిష్టాన చక్ర సాధన చేస్తున్న సమయంలో మనని ఆర్థికంగా దెబ్బతీసే విధంగా మా 2 ఉద్యోగాలు పోయాయి. అప్పటిదాకా ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్న నాకు తను పూర్తిగా మానివేసి తను పూర్తిగా సాధన కోసమే సమయం కేటాయిస్తానని ఖరాఖండిగా చెప్పేసింది. తనను ఇంకా ఇబ్బంది పెట్టకూడదని తను ఉద్యోగం సమయంలో తనకు వచ్చిన నాకు వచ్చిన జీతం కలిపి ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. సుమారు 5 సంవత్సరాల పాటు ఈఎంఐ కట్టడము జరిగింది. అనుకోని అవాంతరాల వలన మా ఉద్యోగాలు పోవడంతో ఈఎంఐ కట్టలేని పరిస్థితి రావటం ఏకకాలంలో జరిగాయి. ధనమాయ ఎలా ఉంటుందో చెప్పడానికి ఇంత వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అనగా స్వాధిష్టాన చక్రం రీత్యా ధనమాయ ఎలా ఉంటుందో చెప్పడం అన్నమాట. విచిత్రం ఏంటంటే ఆమె ఉద్యోగంను తీసేసింది కూడా నారాయణమూర్తి అనే వ్యక్తి అయితే నా ఉద్యోగం తీసేసింది కూడా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కావడం విశేషం. నా ఉద్యోగ ప్రయత్నాలు పూర్తిగా విరమించి నానా రకాల వ్యాపార ప్రయత్నాలు చేసినా కూడా అవి కూడా కలిసి రాకపోవడం, అది కూడా మానుకొని ధనమును ఇంత ఇబ్బందులు పడవలసిందేనా అనుకుని మంచినీళ్ళే ఆహారంగా అనుకునే స్థితికి చేరుకున్నాము. ఒకప్పుడు రాఘవేంద్ర స్వామి అలాగే త్యాగయ్య కూడా అలాగే ఈ స్థితికి చేరుకున్నారని, వారి ఇష్టదైవ పూజలు ఆపలేదని, మంచినీళ్ళే వారికి తీర్థప్రసాదాలు ఇచ్చేవారని వారి సినిమాలు చూసిన తరువాత నాకు అర్థమైంది. అప్పటికి 3 నెలలు ఈఎంఐ బాకీలు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. విసుగు చికాకులు వెంటాడుతున్నాయి. ఇంత స్థితిలో ఉన్నా కూడా ఇష్టదైవ పూజలు అలాగే చక్రధ్యానం ఆపలేదు, కొనసాగిస్తూనే ఉన్నాము. కాకపోతే ఎవరికీ ఏమీ అప్పులు లేవు, ఒక బ్యాంకుకి తప్ప. ఇదిలా ఉండగా ఒకరోజు రాత్రి నన్ను బస్టాండ్లో బస్ ఎక్కించడానికి మా స్నేహితుని తమ్ముడు వచ్చినాడు. గురూజీ గురూజీ అంటూ ఉంటాడు. వాడు మాటల్లో తను ఉన్న చేస్తున్న వృత్తిలో అనుకోని సమస్యలు వస్తున్నాయి, వాటికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి స్వామి అన్నాడు. నేను వెంటనే యథాలాపంగా అయితే 10 రూపాయలు ఇవ్వు, ప్రశ్న వేసి చెప్తాను అని అడిగి ఆ డబ్బులు తీసుకున్నాను. ఎందుకంటే బస్సు ఎక్కడానికి కూడా డబ్బులు లేవు. అలాగని ఎవరి దగ్గర చెయ్యి చాచి అడగలేని స్థితి, ఆత్మాభిమానం కదా. వాడి దగ్గర డబ్బులు తీసుకొని వాడు అడిగిన ప్రశ్నకి తగిన పరిష్కార మార్గం చూపించి బస్సు ఎక్కి వెళ్ళాను. కానీ ఈ బస్సు ప్రయాణంలో నాకు ఒక స్ఫురణ కలిగింది. అదేంటంటే ఇలాంటి వారు ఎంతోమంది ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు కదా, వారికి పరిష్కార మార్గాలు చూపించే విధానం అనగా జ్యోతిష్యవేత్తగా అవతారం ఎత్తితే మంచిదే కదా అనుకుని ఆ 10 రూపాయలు పెట్టుబడితో అంతవరకు ఎంతోమందికి ఉచితంగా జాతకాలు చెప్పే వాణ్ణి కాస్త నా కుటుంబ పోషణార్థం డబ్బులు తీసుకోవడం ప్రారంభించాను. ఆనాటి నుంచి నేను డబ్బుల కోసం ఇక వెనుక తిరిగి చూసే అవకాశమే రాలేదు. ఏ బ్యాంకు వద్ద నేను అప్పు తీసుకున్నానో ఆ బ్యాంకుకే అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళాను. అనగా ఎఫ్డి చేశాను. డబ్బులే డబ్బులు, ఎవరిని ముట్టుకున్నా వద్దన్నా డబ్బులే డబ్బులు. పదులతో పోయి లక్షల దాకా వెళ్ళిపోయింది. ఎంత అడిగితే అంత వాళ్ళు మనస్ఫూర్తిగా ఇచ్చేవాళ్ళు. పూజలు చేయించుకునేవారు. వీళ్ళు అనుకున్నట్టుగా ఫలితాలు పొందేవారు. మేము అంటే నేను అలాగే మా భౌతిక గురువు గారైన విచిత్ర వేదాంతి సహాయ సహకారంతో కలిసి వారి కోసం హోమాలు చేస్తే వారి ఇష్టదైవాలను ఆ హోమదేవతలుగా కనపడి అనుగ్రహించేవారు. వారి కోరికలు తీరేసరికి, నాకు మించిన డబ్బు చేరేసరికి నాలో ధనాహంకారం మొదలైంది. ధనం ఇదం జగత్ అన్నట్లుగా డబ్బులే నా జీవిత పరమావధి అనే స్థితికి వెళ్ళిపోయాను. నా చక్ర సాధన ఏదో మొక్కుబడిగా జరిగితే పూజలు మాత్రం చాలా ఆర్భాటంగా జరిగేవి. దీనికి ఫలితం కోల్హాపూర్ నుంచి మహాలక్ష్మీదేవి విగ్రహం వచ్చింది. స్వాధిష్టాన చక్రం శుద్ధి. ఇదిలా ఉండగా ఒకరోజు నేను దత్త జయంతి రోజున దత్త దర్శనం సినిమా టీవీలో వస్తుంటే చూస్తున్నాను. ఇంద్రుని కోరిక మేరకు ఆయన ఒక రాక్షసుణ్ణి చంపటానికి అనఘాదేవి శక్తిని ఉపయోగించడం, ఆమె రాక్షసుని నెత్తి ఎక్కేదాకా చాటుగా నిలబడమని ఇంద్రుడికి చెప్పడం, కొద్దిసేపటి తర్వాత నెత్తికెక్కిన అనఘాదేవిని చూసి దత్తుడు ఈలవేయటం, ఇంద్రుడు వచ్చి ఈ రాక్షసుని సంహారం చేయటం జరిగింది. ఎందుకో ఈ దృశ్యం నన్ను బాగా ఆకర్షించింది. ఆ తర్వాత ఆయన మహాలక్ష్మి ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయో దత్తుడు స్వయంగా బోధ చేసిన దృశ్యం చూస్తుంటే స్వయంగా నాకే చేస్తున్నారేమోనని అనిపించసాగింది. మనసు వికలమైంది. దాంతో 2 లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకొని ఏకధాటిగా తాగటం మొదలుపెట్టినాను. మందు తాగటం అలవాట్లేదు, కానీ మందుకు బదులుగా కూల్ డ్రింక్ నా దృష్టిలో అన్ని రకాల మందులతో సమానమే. బాగా తిక్క పెరిగినప్పుడు, అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నప్పుడు, విపరీతంగా తట్టుకోలేని ఆనందం వేసినప్పుడు ఈ కూల్ డ్రింక్ తాగటం నాకు అలవాటు. అప్పుడు కానీ నాకు తిక్క తగ్గదు. ఈ విషయం మా శ్రీమతికి తెలుసు. మందు తాగేవారిని చూశాను, కూల్ డ్రింక్ మందుగా అనుకునేవారిని మిమ్మల్నే చూస్తున్నాను అని సన్నాయి నొక్కులు నొక్కటం నాకు అలవాటైపోయింది. పాపం మా తల్లి నేను నిజంగా మందు తాగినా అది ఏమీ అనుకోదు. నాతో కలిసి తాగుతుందేమోనని నా భయం. ఎందుకంటే ఎవరికి తెలుసు ఏ చక్రం ఏ మాయలో ఉందో. కలిసి మాయలో పడదాం అన్నది అంటే సామిరంగా అసలు తాగుబోతు లేని కొంపలో ఇద్దరం తాగుబోతులం తయారవుతాము. అంత అవసరమా? యద్భావం తద్భవతి అనేది ఉండనే ఉన్నది కదా. మనం ఏది తాగినా అది మందు అనుకుంటే సరిపోతుంది కదా అనుకునేవాడిని. ఎందుకంటే ఈ స్వాధిష్టాన చక్రం బలహీనపడితే ధనమాయలో లేదా మందుమాయలో అంటే తాగుబోతుగా మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ఇదివరకే యోగశాస్త్రాల ద్వారా తెలుసు. కానీ నాకున్న ధన అహంకార మాయ వలన నాకు ఈ విషయం గుర్తులేదు. ఎప్పుడైతే దత్తదర్శనం సినిమా చూశానో అప్పుడు గుర్తుకు వచ్చాయి. అంటే మొదట్లో నేను ధనానికి విపరీతంగా ఇబ్బంది పడినానని తెలుసు కదా. అప్పుడు స్వాధిష్టాన చక్రం జాగృతి అయ్యింది. ఎప్పుడైతే నాకు కావలసిన ధనప్రాప్తి కలిగిందో అప్పుడే ఈ చక్ర శుద్ధి మాయ ఆరంభమైంది. దానితో నా అవసరానికి మించిన ధనం నా దగ్గర చేరుతోందని తెలుసుకొని నా జ్యోతిష్య అవతారం పరిసమాప్తి చేయాలని అనుకుంటూ ఉండగా నాకు ధ్యానంలో స్వాధిష్టాన చక్రం బీజాక్షరమైన వం అనే 6 దళాల పద్మం కనిపించింది.
ఆ తర్వాత నా ప్రమేయం లేకుండానే నా నాలుక కేచరీ ముద్ర వేయటం జరిగింది. తద్వారా పదార్థ రుచులు గుర్తుకు రావటం ప్రారంభమైంది. తిరుపతి లడ్డు దగ్గరికి నుంచి మోతీచూర్ లడ్డు దాకా పదార్థ రుచులు గుర్తుకు రావటం మొదలైంది. ఎందుకంటే ఈ చక్రగుణం రుచి చూడటం అన్నమాట. అందుకని పదార్థ రుచులు ఎప్పుడో తిన్నది గుర్తుకు వస్తున్నాయి. ఎందుకంటే ఈ పదార్థాల రుచిమాయలో సాధకుని పడవేయాలని ప్రయత్నాలన్నమాట. అంటే ధనమాయ, పదార్థ రుచిమాయ, మందు అలవాటు మాయ ఈ చక్రమాయలుగా నాకు అర్థమయ్యాయి. దానితో నేను ధ్యానంలో నాలుకతో కేచరీ ముద్ర అలాగే కావాలని వివిధ రకాల పదార్థాలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉండగా ఒకరోజు నాకు తెలిసిన మిత్రుడు ఒకడు హిమాలయాలలో దొరికే సుదర్శన చక్ర విష్ణు సాలగ్రామం ఆ నదిలో దొరికితే తీసుకొని వచ్చాడు. దానిని ఇంట్లో పెట్టుకొని పూజ చేద్దామని అనుకుంటే దానిని భరించడం తన వల్ల కాదని, దీనిని ప్రతిరోజు నిత్య నైవేద్య మహాపూజలు జరపాలని, చాలా నియమనిష్టగా ఉండాలని, రాత్రయ్యేసరికి మందు ముక్క లేనిదే నువ్వు ఉండలేవు కదా, కాబట్టి మీ మిత్రుడు చాలా పూజలు చేస్తూ నిష్టగానే ఉంటున్నాడు కాబట్టి ఆయనకు ఇవ్వమని మా ఇంటికి పంపించినారట. అది నాకు ఇవ్వటం ఇష్టం లేకపోయినా వారి ఇంట్లో ఉంటే ఏమనర్థాలు జరుగుతాయో అని భయంతో వాడు నా దగ్గరికి తీసుకొని వచ్చినాడని నాకు అర్థమైంది. ఎప్పుడైతే నేను ఈ చక్రమాయ గురించి తెలుసుకున్నానో దాని విజయ సంకేతంగా విష్ణు సాలగ్రామం వచ్చిందని తెలిసి దానిని పూజలో పెట్టినాను. నాకు పెద్దగా తేడా ఏమీ అనిపించలేదు, కనిపించలేదు, భయము కలగలేదు. స్వాధిష్టాన చక్రం ఆధీనం. ఇది ఇలా ఉండగా నేను పూజలు చేయడం, జాతకాలు చెప్పడం నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తూ ఉండేసరికి ధనమాయ తన మాయా ప్రభావం చూపడం ప్రారంభమైంది. అప్పటిదాకా పూజకి కావలసిన డబ్బులు నేను అడుగుతూ ఉండేవాడిని కదా. ఎప్పుడైతే నా స్వాధిష్టాన చక్రం జాగృతి శుద్ధి పూర్తయి ఆధీనం అయ్యే సమయానికి మహాలక్ష్మి యోగమాయ చూపడం ప్రారంభమైంది. అంటే నాకు రావాల్సిన 8 కోట్లు వచ్చేటట్లుగా చేస్తే 10 లక్షల దాకా డబ్బులు ఇస్తామని ఒకరు, మా ఇల్లు 5 కోట్లకు అమ్మి పెడితే 15 లక్షల దాకా ఇస్తామని మరొకరు, కబ్జా అయిన మా భూమిని తిరిగి వస్తే దానికి మార్కెట్లో విలువలో 10% ఇస్తామని ఒకరు, ఐటీలో ఇరుక్కోకుండా చేస్తే దానికి పరిహారంగా డబ్బులు ఇస్తామని ఇంకొకరు, ఇలా పలు రకాలుగా ఆఫర్ల మీద ఆఫర్లతో సిద్ధంగా ఉన్నాయి. వాటిని చూసి లెక్క కడితే ఒక సంవత్సరంలో నా సంపాదన 5 కోట్ల దాకా చేరుతుందని అర్థమయ్యేసరికి వామ్మో, ఇంత డబ్బులు మనకు అవసరమా, ఎక్కువ తిన్నా కూడా అరగదు, ఇన్నాళ్ళు గల్లా పెట్టే మనల్ని కాపు కాసింది, ఎప్పుడైతే మన అవసరానికి మించి డబ్బులు చేరతాయో ఏమో, భవిష్యత్తులో ఏమొస్తుందో, సంపాదించే వయసులో సంపాదించుకుంటే మంచిది అని మనల్ని ముంచే డబ్బును దాచిపెడితే గల్లా పెట్టెకి మనం కుక్కలాగా కాపలా కాయాలని నాకు అర్థమైంది. ఈ ఆఫర్ల మాయలో పడితే వారి నుంచి, వారి కర్మ నుంచి 1000 జన్మల దాకా కోలుకునే పరిస్థితి నాకు రాదు అని అర్థమై ఒకరోజు ఎవరికీ చెప్పకుండా జాతకాలు చెప్పే జ్యోతిష్య అవతారం సంతోషంగా మనస్ఫూర్తిగా పరిసమాప్తి చేశాను.
మనకు కావలసిన డబ్బులు ఎలాగో ఎఫ్డి ద్వారా బ్యాంకుల ద్వారా వస్తూనే ఉన్నాయి. దాంతో నా జీవితం చక్కగా గడిచిపోతుందని ఎన్నో వ్యాపార ఆఫర్లు వచ్చినా కూడా తోసిబుచ్చి నాకు కావలసిన డబ్బులతో సుఖంగా జీవిస్తూ ఎలాంటి వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా మా ఆవిడ చేయకుండా సాధనలతో కాలం వెళ్ళబుచ్చాలని నిర్ణయించుకునేసరికి మహాలక్ష్మి తన ధనమాయను నా మీద నుంచి సడలించేసరికి 3 సంవత్సరములు పైగా పట్టింది. దీనికి గుర్తుగా కాశీక్షేత్రంలో దీపావళి నాడు అన్నపూర్ణాదేవిని మహాలక్ష్మిగా బంగారు కాసులతో కొలిచి ఆ రోజు అందరికీ పంచుతారని, అవి ఇంట్లో ఉంటే ఎలాంటి మాయలు కలగవని ఆ రోజు మేము కాశీక్షేత్రంలో దీపావళి రోజున అన్నపూర్ణాదేవి సన్నిధిలో బంగారు కాసులు అందుకున్న సమయంలో తెలిసింది. దాంతో నాకు ఆనందం వేసింది. ఎందుకంటే ఈ కాసు వచ్చినా లేదా లక్ష్మీ గవ్వలు వచ్చినా లేదా లక్ష్మీ శంఖం వచ్చినా ఈ చక్రమాయ దాటి ఆధీనం అయినట్లే అని స్ఫురణకు వచ్చింది. ఇలా కొన్ని రోజుల తరువాత నా దగ్గరకు కాశీ నుంచి లక్ష్మీ గవ్వలు, రామేశ్వరం నుంచి లక్ష్మీ శంఖం వచ్చి చేరినాయి. ఇవి వచ్చి చేరిన కొన్ని రోజుల తర్వాత విచిత్రంగా నాకు ఆకలి, దాహం, కామం, దుఃఖం లాంటి భావాలు ఆరంభమయ్యాయి. నాలో తెలియని భయం మొదలైంది. ఎందుకంటే ఏదైనా ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుందేమో అని కంగారు పుట్టేది. మూలాధార చక్రం వలన కామం పూర్తిగా దొబ్బింది అనే భయం. ఒక పక్క నాకు ఇష్టమైన పదార్థాలు ఎదురుగా ఉన్నా తినాలని అనిపించకపోవటం, ఎవరైనా చనిపోయినా దుఃఖం రాకపోవటం, ఇలాంటి లక్షణాలు ప్రస్ఫుటంగా కనపడుతూ పెరుగుతూ వస్తున్నాయి. ఈ చక్ర సాధన నాకు పరిసమాప్తి అయ్యిందని సూచనగా ఈ నల్ల శంఖం వచ్చింది. అప్పటిదాకా నాకు తెలుపు, లేత గోధుమ రంగు శంఖములే చూడటం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ నల్ల రంగు శంఖము చూడటం జరిగింది.